అందరూ కొత్త రుచుల నుంచి పాత రుచుల వైపు వెళ్లడం పరిపాటిగా మారింది. తాము కూడా అదే పందాలోనే పాత రుచులను పరిచయం చేస్తూనే సామాన్య మధ్య తరగతి వారికి అందుబాటు ధరలు అందించడం తమ ప్రత్యేకత అని వావ్ మ్యాగీ సెంటర్ నిర్వాహకులు వంశీబాబు, సూరిబాబులు సంయుక్తంగా చెప్పారు. వారి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన వావ్ మ్యాగీ సెంటర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మంత్రి ఫరూక్ కుమారుడు ఫిరోజ్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫిరోజ్ మాట్లాడుతూ నేటి యువత ప్రభుత్వంపై ఆధారపడకుండా సరికొత్త ఆలోచనలతో స్వశక్తితో ఎదిగేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఫుడ్ తినేందుకు ఇష్టపడుతున్నారని, అలా కాకుండా ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు తయారు చేసి తమలాంటి వారికి ప్రోత్సాహం ఇవ్వాలని కోరారు. సందర్శించే ప్రతి ఒక్కరూ తాము తయారు చేసిన వంటకాలు రుచి చూసి తమ వంతుగా హితోధికంగా సహాయ సహకారాలు అందించాలని వారు కోరారు.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, ఆ, మన సి క్యాంప్ రైతు బజార్ మసీద్ మామూర్ ఆపోజిట్గా వావ్ మ్యాగీ అనే ఒక చిన్న ఉపాధికి మేము చేసుకుంటున్న ఒక చిన్న బండి లాంటిది పెట్టినాము. దానికి గౌరవనీయులైన ఎన్ఎండి ఫిరోజ్ ఖాన్ గారు రావడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఇలాంటి ఆ, వినూత్న ఇంకా వెరైటీగా ఇంకా కొన్ని ఇలా అంటే యువత నుంచి ఇలాంటివి ఇంకా బయటికి రావాలని, ఇంకా ఉపాధి కల్పించుకోవాలని మాకు చెప్పడం జరిగింది. మేమేమి అంటే అందరూ గోబీ నూడిల్స్ ఇంకా ఎగ్ రైస్లు ఇలాంటి ఆయిల్ ఫుడ్లు వల్ల ఆ, ప్రజలకు కూడా కొంచెం ఆ, ఎక్కువ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మేము ఆయిల్లెస్ మ్యాగీ, ఇంకా ఆమ్లెట్, ఆయిల్లెస్ ఆమ్లెట్, ఇంకా ఎగ్ కుల్ఫీ, ఇంకా పొటాటో ట్విస్టర్ ఇలాంటి వెరైటీ అండ్ యూనిక్ ఐటమ్స్ పెట్టడం ద్వారా మేము కూడా కొంచెం ప్రజల్లోకి కొంచెం తొందరగా పోయి ఆ, మేము కూడా కొంచెం ఆ, అభివృద్ధి కోసం అని చెప్పేసి మేము కూడా పెట్టడం జరిగింది. ఆ, మాకు ఇలాంటి దానికోసం ఆ, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రజలకి అండ్ ఎన్ఎండి ఫిరోజ్ సార్ గారికి, మైనారిటీ సంఘాలకి ఆ, మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా పేరు వంశీబాబు, అనస్థీషియా టెక్నీషియన్. మా బ్రదర్ ఎంఎస్సి నర్సింగ్. మేమిద్దరం కలిసి దీన్ని భాగస్వాములుగా చేసుకుంటాం.
మాకు చాలా సంతోషంగా ఉందన్న. మాకు ఫిరోజ్ సార్ సార్ గారు రావడము మేము అనుకోలేదు. అంటే ఇన్వైట్ చేసినాము, వస్తారో రారో అనే అనుమానం ఉండే. బట్ మాకు మా కదీర్ అన్న, ఇక్బాల్ అన్న వీళ్ళ ప్రోత్సాహం మాకు చాలా ఎక్కువ ఉండింది. వాళ్ళు కనుక లేకుంటే మేము ఇదంతా చేసేవాళ్ళం కాదు. మాకు ఈ- ఈ యూనిక్ ఐటమ్స్ పెట్టాలనే థాట్ కూడా ఇచ్చింది మాకు కదీర్ అన్న, ఇక్బాల్ అన్న. ఏమంటే మేము పెట్టేవి egg Maggi, Maggi, masala Maggi, dry Maggi plus పొంగనాలు, పొంగనాల్లో ఎగ్ పొంగనాలు, వెజ్ పొంగనాలు, ఇవి యూనిక్ ఐటమ్స్ అన్న. ప్రజలు ఎక్కువ ఇష్టపడే ఐటమ్స్ ఇవి. ఆ, మాకు కూడా కొంచెం ప్రోత్సాహం వస్తుంది, అందరూ వచ్చి మా దగ్గర ఆ, తినడానికి ఇష్టపడతారు ఈ ఐటమ్స్ కూడా. అందరూ ఆ, కొత్త రుచుల నుంచి పాత రుచుల్లోకే వెళ్తున్నారు మామూలుగా అయితే. సో అందుకే మేము కూడా ఆ తరహాలోనే ఆ, కొత్త రుచులు కాకుండా అన్ని పాత పాత టేస్ట్లోనే పాతకాలం టేస్ట్లన్నీ తీసుకొని వచ్చి మ్, వాళ్లకు తగ్గట్టు రేట్లలోనే వాళ్ళకి ఇచ్చేటట్లు ట్రై చేస్తున్నాం అన్న. అది కూడా చాలా తక్కువ రేట్లలో. ఆ, మామూలుగా బయట ఇప్పుడు చూస్తే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయన్నీ. సో అవన్నీ తగ్గించి మేము మధ్యతరగతి వాళ్ళకు తగ్గట్టుగా ట్రై చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది మాకు ఈ షాప్ ఓపెన్ చేయడం. ఆరోగ్యానికి కూడా మంచిది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ట్రై చేయండి అందరూ, ప్లీజ్ ఒకసారి వచ్చి విజిట్ చేయండి. నచ్చితే మీరే వస్తారు మళ్ళీ. నా పేరు సూరిబాబు అన్న, నేను ఎంఎస్సి నర్సింగ్ చదువుతున్నా, కంప్లీట్ చేశాను. సో అటు నుంచి ఇటు పక్కకి బిజినెస్ ఐడియాతో ఇటు పక్కకి రావడం జరిగింది.
ఈరోజు నాకు చాలా ఆనందంగా.